ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి గ్రామ వార్డు సచివాలయం తరపు నుంచి రిలీజ్ అయిన ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్. ఇలా ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉండి కూడా చాలా మంది లబ్ధిదారులకి ఇప్పటికీ డబ్బులు అనేది క్రెడిట్ కాలేదు. అంటే ఇక్కడ వాళ్ళ డీటెయిల్స్ అన్ని సరిగా ఉంటాయి. మదర్ నేమ్, ఇకపోతే వాళ్ళ ఆధార్ నెంబర్, స్టూడెంట్ ఐడి, ఇకపోతే వాళ్ళు ఏ క్లాస్ చదువుతున్నారు, ఇకపోతే మెయిన్గా ఎన్పిసిఐ అనేది, ఇలా ప్రతి ఒక్కరు అంటే అర్హుల లిస్టులో ఉంటారు. కానీ ఇంతవరకు డబ్బులు అనేది క్రెడిట్ అవ్వలేదు. అలాంటి వాళ్ళందరికీ ఇంకొక రోజు మాత్రమే ఉంది. ఈ ఒక్క రోజులోపు మీరు ఈ పని అనేది చేయకపోతే ఖచ్చితంగా మీకు తల్లికి వందనం డబ్బులు అనేది ఈ సంవత్సరం మిస్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఎలా చేయాలి, ఏంటి మన ప్రాసెస్ ఏంటి అనేది చెప్తాను. సో ఇప్పటికీ మీరు ఎలిజిబుల్ ఉండి డబ్బులు రాకపోయినా, ఇన్ కేస్ ఏదైనా ఇన్ఎలిజిబుల్ ప్రాబ్లం వల్ల మీరు ఇన్ఎలిజిబుల్ అయినా సరే, మనం ఈ ఆప్షన్ అనేది ఉపయోగించి డబ్బులు అనేది క్రెడిట్ అయ్యేదానికి ఒక రోజు అవకాశం మాత్రమే ఉంది. ఎలా ఏంటి పూర్తి వివరాలు అయితే చెప్తాను. గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తల్లికి వందనం సంబంధించి ఏ ఒక్క చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా మన ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయకపోతే షేర్ చేయండి. సో ఇది వచ్చేసి మనకు సంబంధించి అఫిషియల్ వాట్సాప్ ఏదైతే ఉందో వాట్సాప్ ఛానల్ అండి. ఇందులో నేను తల్లికి వందనం సంబంధించి కానీ ఏ అప్డేట్ అయినా సరే ప్రతి ఒక్కరికైతే అందిస్తాను. దాదాపుగా ఇందులో ట్వంటీ త్రీ కే మెంబర్స్ అయితే ఉన్నారు. అంటే ఇరవై మూడు వేల మంది మనల్ని ఫాలో అయితే అవుతున్నారు. ఇక్కడ చూడండి, తల్లికి వందనం సంబంధించి షెడ్యూల్ అని అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు నేను గ్రూప్లో అయితే పెట్టడం జరిగింది. సో ఫైనల్గా ఇక్కడ చూసుకున్నట్టయితే తల్లికి వందనం ఎలిజిబుల్ లిస్ట్లో పేరుండి ఇంకా అమౌంట్ క్రెడిట్ కాకపోతే అలాంటి వారు లిస్ట్లో పేరుంది కానీ అమౌంట్ పడలేదని పేమెంట్ ఆప్షన్ తీసుకొని గ్రీవెన్స్ రైజ్ చేయమని సచివాలయం వాళ్ళకు చెప్పండి. అంటే ఎవరైతే సరే ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి ఇంకా మాకు డబ్బులు రాలేదన్న ఎవరైతే ఉండరో అలాంటి వాళ్ళందరికీ కంప్లీట్ చేయడానికి రేపే జూన్ ఇరవయో తేదీ వరకు మనకు టైం అయితే ఉందండి. ఈ తేదీలోపు మాత్రమే తల్లికి వందనం సంబంధించి పేమెంట్ స్టేటస్ అనేది రాని వాళ్ళందరూ గ్రీవెన్స్ అయితే రైజ్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారు, మీకు డబ్బులు వస్తుంది అని వాళ్ళు ఎవరైనా కనుక అన్నట్లయితే సో ఖచ్చితంగా మీరు ఇక్కడ చూడండి, ఎలిజిబుల్ లిస్ట్లో ఉంది ఇంకా మాకు అమౌంట్ పడలేదని గ్రీవెన్స్ అయితే రైజ్ చేయమని అయితే చెప్పండి. సో ఇకపోతే ఇక్కడ మనం ఒకసారి ఇక్కడ కిందికి స్క్రోల్ చేసినట్టయితే షెడ్యూల్ చూడండి. జూన్ పదహారు నుంచి ఇరవై తేదీ వరకు మనకు అర్జీ పెట్టుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో తేదీ మధ్యలో వెరిఫికేషన్ అయితే చేస్తారు ఈ అప్లై చేసిన గ్రీవెన్సీలన్నీ. తర్వాత ముప్పయో తేదీ నుంచి ఒకటో తరగతి ఇంటర్ అర్హుల జాబితా అయితే ప్రదర్శించడం జరుగుతుంది. సో ఆ తర్వాత జూలై ఐదో తేదీ మనకి అర్జీ మిగతా అర్హులకు నగదు అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే నెక్స్ట్ మంత్ ఐదో తేదీ డబ్బులు అయితే క్రెడిట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడికి మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ ఆప్షన్ ఉపయోగించుకోవాలనేది ఇక్కడ నేను మీకు స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ స్క్రీన్ షాట్ అనేది ఓపెన్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఎవరైనా ఇన్ఎలిజిబుల్ అయినా సరే మళ్ళీ మీరు ఒకసారి గ్రీవెన్స్ అయితే రైజ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు మేము ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నాం కానీ డబ్బులు రాలేదని ఎవరైతే అన్నారు కదా, వాళ్ళందరికీ ఈ ఆప్షన్ అయితే ఉపయోగపడుతుంది. అంటే పేమెంట్ ఏదైతే పేమెంట్ అనే ఆప్షన్ ఉందో ఈ ఆప్షన్ అనేది క్లిక్ చేసుకొని మనం గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవాలి. ఈ గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోబోయే ముందు ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఎన్‌బిఎం పేమెంట్ స్టేటస్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే అక్కడ మనకి ఎలిజిబుల్ ఉంది. సో, ఇన్ కేస్ ఏమన్నా బ్యాంక్ అకౌంట్ ఏమైనా అప్డేట్ అయిందా లేదా? కొంతమందికి డబ్బులు పడినట్టు అప్డేట్ అయింది వాట్సాప్ ఛానెల్‌లో కూడా. సో, అలా అప్డేట్ అయితే అవసరం లేదు. ఇన్ కేస్ మీకు ఇంకా డబ్బులు అనేది పడలేదు, మీరు అన్నీ చెక్ చేసుకున్నారు, బ్యాంక్ అకౌంట్ అని కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత సచివాలయంకి వెళ్ళి, సో, ఇక్కడ నేను ఏదైతే అప్లికేషన్ ఫామ్ అనేది చూపిస్తున్నానో ఈ అప్లికేషన్ ఫామ్ కూడా నేను మీకు డిస్ప్లేలో, I mean డిస్క్రిప్షన్‌లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో, ఇక్కడ చూడండి, మనకి తల్లికి వందనం గ్రీవెన్సీ అప్లికేషన్ ఫార్మ్ అని అప్లికేషన్ ఫామ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ గ్రామ సచివాలయం పేరు, ఇకపోతే మన గ్రామ సచివాలయం కోడ్. సో, ఇవి మీకు తెలియకపోతే డైరెక్ట్‌గా మీ సచివాలయంకి వెళ్ళేసి అక్కడ వాళ్ళ డీటెయిల్స్ అయినా అడగొచ్చు. సో, ఇక్కడికి క్లియర్. ఇకపోతే మనకి లబ్ధిదారుని పేరు, ప్రజెంట్ మనం తల్లికి వందనం పిల్లలకి పడుతుంది కాబట్టి ఆ మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద ఈ గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాలి. ఇక్కడ సమస్య క్లుప్తంగా, సో, పలానా ఎస్ అనే పర్సన్, సో, మన తల్లికి వందనం సంబంధించి ఫైనల్ లిస్ట్‌లో నేమ్ ఉంది, ఎన్‌పీసీఐ అనేది యాక్టివ్ ఉంది. సో, అన్ని విధాలుగా మేము ఎలిజిబుల్‌లో ఉన్నాము. కానీ మాకు డబ్బులు రాలేదనే విషయం మనం ఇక్కడ రాయాలి. సో, ఎందుకంటే సమస్య అనేది క్లుప్తంగా మనం తెలియపరచాలి. రాసిన తర్వాత grievance type eligible but payment not అనేది పేమెంట్ ఆప్షన్ ఎంచుకోవాలి. బెనిఫిషరీ సాటిస్ఫైడ్ ఎస్ అని క్లిక్ చేయాలి. బెనిఫిషరీ మొబైల్ నెంబర్, ఇకపోతే mother Aadhaar number, child Aadhaar number, child I D అనేది ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్‌లో అయితే ఉంటుంది. ఇందాక నేను చూపించాను కదా! ఆ ఎలిజిబుల్ లిస్ట్ కూడా సచివాలయంలోనే ఉంటుంది. సో, అక్కడ ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. బెనిఫిషరీ ఆధార్ అంటే మనం ఎవరి పేరు మీద అప్లై చేస్తున్నామో, మదర్ అయితే మదర్, కొంతమంది ఫాదర్ లేదా గార్డియన్ వాళ్ళ ఆధార్ నెంబరు. ఇకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్, వాళ్ళకి సంబంధించి ఏదైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుందో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి, సో, ఇక్కడ చూడండి, లబ్ధిదారుని సంతకం అయితే ఇచ్చేసి కింద సిగ్నేచర్ ఆఫ్ డబ్ల్యూ అంటే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన వెల్ఫేర్ ఇండికేషన్ ద్వారా ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో, ఇంకొంతమంది అన్న మాకు ఇక్కడ ఈ ప్రాబ్లం ద్వారా ఎలక్ట్రిసిటీ ద్వారా వచ్చింది, ఈ ప్రాబ్లమ్స్ ద్వారా వచ్చింది అనుకున్న వాళ్ళు కూడా ఒకసారి గ్రీవెన్స్ అనేది రైట్ చేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే. బట్ అన్ని విధాలుగా ఎలిజిబుల్ ఉండి డబ్బులు రాని వాళ్ళు మటుకు పేమెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని గ్రీవెన్స్ అయితే తప్పకుండా రైట్ చేసుకోండి. సో, దీనికి సంబంధించి ఇన్ కేస్ ఏ అప్డేట్ వచ్చినా ఇది వచ్చేసి మన వాట్సాప్ ఛానల్ అండి. ప్రతిరోజు అప్డేట్స్ అయితే పెడుతూ ఉంటున్నాను. సో, మీరు ఇంకా మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ ఇవ్వడం జరుగుతుంది. సో, అక్కడి నుంచి మీరు జాయిన్ అవ్వచ్చు. సో, నేను ఒక చిన్న పోల్ కూడా పెట్టాను, జూన్ పద్దెనిమిదో తేదీన ఎవరికైనా అమౌంట్ అయితే క్రెడిట్ అయిందా అని. సో, మూడు వందల నలభై ఆరు మంది క్రెడిట్ అయిందని పెట్టారు. ఇంకొంతమంది ఎనిమిది వందల నలుగురు మెంబర్స్ అయితే అవ్వలేదు, ఇంకొంతమంది తెలియదని పెట్టారు. సో, ఈ విధంగా ప్రతిరోజు సంక్షేమ పథకాలకు సంబంధించి ఏ అప్డేట్ అయినా మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పనిసరిగా మన వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి. సో, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన పేజీని ఫాలో చేసుకొని. జై హింద్.